Taneira Komaliకి స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన మూలిక గురించి చెప్పుకోబోతున్నాం. భారతదేశపు నడిబొడ్డున అగరవత్తుల ధూప పరిమళాల మధ్య ఒక మూలికా రాణి పూజింపబడుతుంది. తనే పవిత్ర తులసి. ఆదివాసీల గుడిసెల నుండి దేవాలయాల దాకా మతాలకు, సంస్కృతికి అతీతంగా గౌరవించబడుతుంది. హిందువులు తులసిని పవిత్రతకు చిహ్నంగా, లక్ష్మీదేవి రూపంగా, శ్రేయస్సునిచ్చేదిగా, ప్రతికూలతలను దూరం చేసేదిగా భావిస్తారు. తులసిని దేవత గద్దె మీద కూర్చోబెట్టింది ఏమిటి అంటే దైవత్వం. ఇది మూలిక శతాబ్దాల తరబడి ఉపయోగించుతున్న మూలికలో ఆధ్యాత్మికత కంటే ఔషధ గుణాలు ఎక్కువ ఉన్నాయి. దైవత్వం అంటే మంచిని మించి మేలు చేయటం. అందుకనే తులసిని మనం దేవతగా గౌరవిస్తున్నాం. ప్రతి తరం, లెక్కలేని తరాలు దీని నిశ్శబ్ద నీడలో సేదతీరాయి. ఆయుర్వేదంలో, సిద్ధ వైద్యంలో దీనికి ప్రముఖ స్థానం కల్పించారు. మనం ఈరోజు పూజలు చేస్తున్నాం కానీ దాని ఔషధ ప్రభావాలు మర్చిపోయాం. ఈరోజు తెలుసుకుందాం తులసి యొక్క ఔషధ ప్రభావాలు. ఒకటి ప్రథమమైనది, ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, వృక్ష న్యూట్రియంట్స్ తులసిని రోగ నిరోధక శక్తి పెంచేదానిగా, ఇమ్యూన్ బూస్టర్గా ఉంచాయి. రెండోది, ఇది స్ట్రెస్ బస్టర్, అంటే మన ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒత్తిడికి ప్రధాన కారణమైన కార్టిసాల్ని సమతుల్యం చేస్తుంది. ఇది మానసిక స్వస్థతను, సమతుల్యతను తీసుకొస్తుంది. ప్రధానంగా దీన్ని అడప్టోజెనిక్ అంటారు. ఒత్తిడి తగ్గించే గుణం కూడా దీనికి ఉంది. మూడోది, ఆయుర్వేదంలో ప్రధానంగా దీన్ని శ్వాసకోశ వ్యాధులకు సరైన నివారణగా దీన్ని చేర్చుతారు. జలుబు, ఫ్లూ, దగ్గు, ఆయాసం, అస్తమా వీటన్నిటిలో కూడా ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇంకోటి, ఇది గుండెకి ప్రయోజన, ధమనుల్లో మంటను తగ్గించి రక్త ప్రసరణకి తోడ్పడుతుంది. రక్త ప్రసరణకి, గుండె ఆరోగ్యాన్ని పెంచడానికి, బీపీని తగ్గించడానికి ఇది సహాయపడుతుంది. ఇంకొకటి, ఈ మధ్య చేసిన రీసెర్చ్లో ఇది క్యాన్సర్కి, క్యాన్సర్ కణాల నిరోధించడానికి బాగా పనిచేస్తుందని చెప్పేసి శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. దీంట్లో యుజనాలు, ఉర్సోలిక్ యాసిడ్, రోస్మెరిక్ యాసిడ్ ఇవన్నీ కూడా కలిసి క్యాన్సర్ కణాలని వ్యాపింపజేయకుండా నిరోధిస్తున్నాయి. అందుకని ఇప్పుడు మీలో క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి, బంధువులకు కూడా ఎవరికైనా చెప్పండి, తులసిని రోజు క్యాన్సర్ వచ్చిన వాళ్ళు టీగానో మిగతా సూపుల్లో లాగానో జ్యూసుల్లో లాగానో వేసుకొని తాగమనండి. అది వ్యాప్తి కాకుండా అది తగ్గటానికి కూడా సహాయపడుతుంది. ఇన్ని విధాల ప్రయోజనాలున్న తులసిని మనం ఆహారంగానో మన పానీయాల్లోనూ తీసుకోవటం మర్చిపోతున్నాం. ఎప్పుడు మన మరణం సమీపించినప్పుడు మాత్రమే తులసి ఆకు రసం తీసుకుంటున్నాం. ఈరోజు దీన్ని ఎలా వాడాలి, దీని ఉపయోగాలు ఇన్ని ఉన్న తులసిని మనం ఎలా అడాప్ట్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తులసి రక్తశుద్ధి చేస్తుంది. అంటే మన శరీరంలో విషాల్ని బయటికి పంపుతుంది. దీనితో మూత్రపిండాలు, కాలేయం పనితీరు మెరుగవుతుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ మధ్య NASA వాళ్ళు అంతరిక్ష పరిశోధనల కోసం తులసి మీద పరిశోధన చేశారు. ఇది గాలిని శుద్ధి చేస్తుంది. కార్బన్ మోనాక్సైడ్, ఫార్మాల్డిహైడ్ వంటి విషవాయువుల్ని హరిస్తుంది అని కనుగొన్నారు. అందుకని తులసిల్ని మన పెరట్లోకి, అపార్ట్మెంట్లో అయితే కుండీల్లో పెంచడానికి మనం ప్రోత్సహించాలి. ఇంకొక విషయం, ఇది దోమలకి వికర్షణ శక్తి కలిగి ఉంది. తులసి మొక్క దగ్గరికి దోమలు రావు. ఇప్పుడు దీన్ని మనం మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ప్రయోజనాలు పొందాలని చూస్తే, మనం జలుబు, దగ్గు, కఫం అయితే అల్లం, మిరియాలుతో తులసి ఆకు కలిపి తీసుకోవచ్చు. ఇదే మనకి జుట్టుకి చుండ్రు ఈ సమస్య ఉన్నప్పుడు తులసి ఆయిల్ని వేపాకుతో పెట్టుకోవచ్చు. ఇంకొకటి, మొటాలు ఉన్నప్పుడు తులసి, వేప, పసుపు కలిపి ఒక వారం రోజులు మూడు సార్లు రాస్తే ఆ మొటాల నుంచి బయటపడతారు. ఇట్లా తులసిని ఇంకా మనం ఆహారంలో అప్పుడప్పుడు తరచుగా తీసుకోవాలి. అలానే మనం వేసే గారెలు ఉంటాయి, ఆ గారెల్లో కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు వేస్తాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేస్తాం కదా, కొత్తిమీరతో పాటు తులసి ఆకులు కూడా సన్నగా కరిగి సన్నగా తరిగి వేయవచ్చు. ఇట్లా రకరకాలుగా తులసిని మన ఆహారాల్లోనూ పానీయాల్లోనూ మనం ఇముడ్చుకుంటే రకరకాల రోగాలకి రాకుండా బయటపడతాం. రకరకాల రోగాల బారి నుంచి కాపాడటానికి తులసి రక్షణిస్తుంది. ఇంతగా ప్రయోజనం ఉన్న తులసిని మనం మన పెరట్లలో పెంచుదాం. ఆ విత్తనాలని నీళ్లు తడి ఉన్న చోట్ల మన బంధువుల, స్నేహితులకి వాళ్ళ పెరట్లోనూ పెంచేటట్టు చూద్దాం. ఇంకొక ఆసక్తికరమైన విషయం, తులసిలో రకరకాల తులసిలు ఉన్నాయి. తమిళనాడులో లక్ష్మీ తులసి అని పిలుస్తారు. అస్సాంలో తులసి ఒక రకమైన ఔషధ గుణాలు ఉంది.
మణిపూర్లో తులసి ఒక రకమైన ఔషధ గుణాలు ఉంది. మనం విష్ణు తులసి అంటాము, కొంచెం ఆకులు వెడల్పుగా పలచగా ఉంటాయి. కృష్ణ తులసి అంటాము, దీంట్లో ఆకులు ముదురుగా వంగపండు రంగు ఉంటాయి. ఇంకా వన తులసి, వీటన్నిటిలో కూడా వన తులసి ఎక్కువ ఔషధ గుణాలు ఉంది. ఇంకా మనం చాలాసార్లు మనం టీలో వేసుకుంటాం కదా హెర్బల్ టీస్. కర్పూర తులసి, కర్పూర సుగంధంతో మిళితమైన తులసి, మింటు తులసి, పుదీనా వాసనతో ఉన్న తులసి, ఇన్ని రకాల తులసీలు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా మన ఇంట్లో రకరకాల తులసిల్ని మనం పెంచటం, అలానే మనకి ప్రేమతో తులసి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తున్నందుకు తులసిని విరివిగా పెంచడానికి కూడా మనం ప్రోత్సహించాలి. మన స్నేహితులు, బంధువులకి మన శుభకార్యాలకు వెళ్ళినప్పుడు మనం బహుమతుల బదులు తులసి మొక్కనివ్వండి, మిగతా మొక్కల్నివ్వండి, ఇంతకంటే ఆనందమే ఉంటుంది. మీకోసం ఇంకొక ఆసక్తికరమైన టాపిక్తో కలుద్దాం. ఈసారి జుట్టు ఒత్తుగా పెరగటానికి, జుట్టు పోయిన వాళ్ళకి జుట్టు రావటానికి ఒక గిరిజన Ayurveda మూలికల్ని కలిపిన హెయిర్ ఆయిల్ని మీకోసం పరిచయం చేస్తాను. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రయాణంలో ఇంకొక అడుగు ముందుకేద్దాం. వేయి మైళ్ళ దూరమైనా కానీ ఒక అడుగుతోటే మొదలవుతుంది. మీ ఆదరాభిమానాలకు మా కృతజ్ఞతలు.